నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయము పద్నాలుగో వాక్యం చదువుకుందాం. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. చిన్న మాట చెప్తానండి. మా చర్చికి వచ్చే పాప ఒక పాప ఉంది. అన్నయ్య, నేను ఎక్కువగా నిద్రపోతాను, ఉదయం పూట మెలకువ రాదు, ప్రార్థన చేసుకోవాలనే ఆశ నాకు ఎక్కువ, కానీ మెలకువ రావట్లేదు, అలారం పెట్టుకున్నా కూడా లేవలేను అన్నయ్య అని చెప్తే చిన్న మాట దేవుడు నా ద్వారా చెప్పించాడు. ఏంటయ్యా అంటే ఆ మాట, అమ్మా నువ్వు పడుకునే ముందు ప్రార్థన చేసుకుంటావు కదా, చిన్న ప్రార్థన చేసుకో. ఏసయ్యా, ఉదయాన్నే వేకువజామున లేచి నిన్ను స్తుతించాలని ఉంది, నన్ను నువ్వు లేపవా అని అడుగమ్మా. అలా అడిగి ప్రార్థన చేసుకుని పడుకో. ఖచ్చితంగా మన దేవుడు సజీవం కలిగిన దేవుడు, ఆయన నిన్ను నిద్ర లేపుతాడని చెప్పి పంపించాను. ఆశ తృష్ణ ఎంత గొప్పగా ఉందో తనలో విశ్వాసంతో నమ్మి ప్రార్థన చేసిందండి. ఆ రోజు మొదలుకొని ప్రతిరోజు దేవుడు తనను లేపుతున్నాడు, ఉదయాన్నే లేపుతున్నాడు. వెంటనే తను గ్రహిస్తుంది కదా, యేసయ్య వచ్చి నన్ను లేపాడు, నేను దేవుని స్తుతించాలి. ఇప్పుడు వాక్య ధ్యానంలోకి వెళ్దామండి. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. వేకుజామునే దేవుడు నిన్ను లేపుతుంటే రాత్రిపూట పడుకునే ముందు ప్రార్థన చేసుకుంటారు. దేవుడు లేపుతుంటే మెలకు వస్తే దేవుడు లేపాడనే గ్రహింపు లేకోకుండా అప్పుడే ఐదేనా అయింది టైము, మళ్ళా లెగవచ్చులే అని పడుకునే వారు ఎంతమంది ఉన్నారు. ఉదయం ఐదు గంటలు దేవుడు నీకు మెలకు ఇస్తే తనే వచ్చి లేపితే నన్ను దేవుడు లేపాడు, నేను దేవుని స్తుతించాలని చక్కగా దేవుని స్తుతించేవారు ఎంతమందో. నీకు మెలకు వస్తే ఎవరు నిన్ను లేపారు? నీ కుటుంబం గురించి నీతో ఎవరైనా మాట్లాడుతుంటే ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు? ఇవన్నీ గ్రహింపు కలిగి ఉండాలి. ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరేం చేస్తున్నారు, గ్రహింపు ఎప్పుడైతే కలిగి ఉంటుందో నువ్వు గణపరచబడగలుగుతావు. లేకపోతే నువ్వు వెర్రివాడివై, లేకపోతే నీవు గ్రహింపు లేని వాడివై, గ్రహింపు లేని దానివై నీ కుటుంబంలో కానివ్వండి, నీ జీవితంలో కానివ్వండి, దుఃఖంతో నీ వల్ల అనేక మంది మిగిలిపోతారు, నీ పరిస్థితులు మిగిలిపోతాయి. నిన్ను చూచి ఎవరైతే నిన్ను నీకు తెలియకోకుండా నీ కుటుంబానికో నీకో నీ సంఘానికో నష్టం కలిగించారో వారు సంతోషిస్తూ ఉంటారు. అపవాది సంతోషిస్తూ ఉంటాడు. మనం ఎరగాలి. ఏం ఎరగాలి? ఎవరు నన్ను నిద్రలేపుతున్నారు, నేనేం చేయాలి, ఎవరితో మాట్లాడాలి, మాట్లాడేవారు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ప్రతిదీ మనం ఎరగాలి, గ్రహించాలి.
ఎరుగుట వలన నీవు ఘనపరచబడతావు, ఎరుగుట వలన నీవు మహింపరచబడతావు. దేవుడు ఎవరు? ఆయన నామము నెరుగుట అంటే ఏంటి? ఆయన ఎరగటం అంటే ఏంటి? ఆయన ఎరగకపోతే ఆయన ఎలా ప్రేమిస్తారు? దాని ముందు వాక్యం, అతడు నన్ను ప్రేమించుతున్నాడు కనుక. ఎరగకుండా ఎలా ప్రేమిస్తామండి? వేకుజామునే దేవుడే స్వయాన దేవుడే వచ్చి నిన్ను లేపుతుంటే ఆ గ్రహింపు లేదే దేవుడు నన్ను లేపుతున్నాడని, ఆ స్థితి లేదే నీ హృదయంలో, ఆ ప్రార్థన లేదే. మళ్ళీ దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామని ఎలా చెప్పుకోగలం? ఎలా చెప్పుకోగలమండి? ఈ రోజైనా యేసయ్య నా గ్రహింపు దయచేయ్యా, నీ నామాన్ని నీవంటే ఎరగగలిగిన స్థితిని నాకు దయచేయ. దేవుడు అంటే ఎరగం కాబట్టే తేలిక తీసి అవతల పడేస్తున్నారు. అవసరాలకి దేవుడు, స్వస్థల కోసం దేవుడు, నీ పరిస్థితి మార్చబడటం కోసం దేవుడు. దేవుణ్ణి దేవునిగా కొనియాడబట్టం కొనియాడటం నేర్చుకుందాం. దేవుణ్ణి దేవునిగా స్తుతించడం నేర్చుకుందాం. పరిస్థితులను బట్టి దేవుడు కాదు, నీ అవసరాలను బట్టి దేవుడు కాదు. దేవుణ్ణి దేవుడుగా ఆరాధించడం నేర్చుకుందాం. నీ ప్రతి పరిస్థితి ఆయన చూసుకుంటాడు. నీ భారము యెహోవా మీద మోపుము. అది చేయటం మనం నేర్చుకుంటే తద్వారా నీ జీవితము, నీ తరతరాల జీవితం, నీవు నేను ఏం చేస్తాం మన పిల్లలు చూస్తారండి, అదే చేస్తారు. కాబట్టి దేవుని నామాన్ని మహింపరిచే వారంగా మనం ఉందుం గాక. అలాగూ దేవాది దేవుడు మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.